ఆందోళన చేస్తున్నటువంటి అల్లు అర్జున్ స్పందించాలని ఆందోళన చేస్తున్నటువంటి జేసీ నేతలను, ఓయూ జేసీ నేతలను వాళ్ళు అడ్డుకొని
పోలీసులను అనుమానించడం
ప్రభుత్వాన్ని బదనాం
గరీబ్ ప్రాణాలు కారణమైన అల్లు అర్జున్కు జీవిత ఖైదు విధించాలి. అదేవిధంగా రేవంత్ కుటుంబానికి పుష్ప సినిమాలో ఉన్నటువంటి 50% లాభాలని ఇవ్వాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వం
అయిపోయింది,
దయచేసి ఇలాంటి దుంగలను, ఇలాంటి జీరోలను మీరు ఎంకరేజ్ చేయకండి. బెనిఫిట్ షోలతో మీరు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి ఇలాంటి వ్యక్తులకు కనీసం మానవత్వం లేకపోతున్నారు. ఖబర్దార్ అల్లు అర్జున్, ఖబర్దార్ అల్లు అర్జున్, ఖబర్దార్ అల్లు అర్జున్,
ఇక్కడ అల్లు అర్జున్ ఇల్లును కూడా చూసుకున్నట్లయితే ఎప్పుడైతే అల్లు అర్జున్ ఇంటి దగ్గరికి
నివాసానికి చేరుకుని ఈ యొక్క ఆందోళన
ప్రయత్నం చేస్తుండు. ఈ రోజు ప్రభుత్వాన్ని
ప్రయత్నం చేస్తుండు.
ఖబర్దార్ అల్లు అర్జున్.
పోలీసులు వెంటనే వారిని అడ్డుకొని
టీవీల ఖైదు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
నిరసన చేస్తున్న, ఆందోళన చేస్తున్నటువంటి
గరీబోని ప్రాణాల కారణమయ్యి అహంకార మాటలు మాట్లాడుతున్నటువంటి ఖచ్చితంగా అల్లు అర్జున్ అరెస్ట్ చేయాలి. పోలీసులు
అల్లు
దయచేసి పోలీసు వాళ్ళు ఆలోచన చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
అర్జున్
ఖబర్దార్ అల్లు అర్జున్, ఖబర్దార్ అల్లు అర్జున్, ఖబర్దార్ అల్లు అర్జున్,
శ్రీతేజ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి.
ఖబర్దార్ అల్లు అర్జున్.
రేవతి
ఈరోజు
రేవతి కుటుంబానికి లక్ష ఎక్స్గ్రేషియా వెంటనే ప్రకటించాలి. నువ్వు మొన్న ప్రకటించిన 20 లక్షలు కేవలం పేపర్ పట్ల పరిమితమైనగా ఇంతవరకు వాళ్ళకు అందలేదు.
20 ఎవరికి వచ్చిపో, 20 లక్షల కోటి రూపాయలు ఇవ్వాలి.
అదే విధంగా డిసెంబర్ 4న పుష్ప 2 అయితే ఈవెంట్ కు తొక్కిస్తాడలో రేవతి చనిపోవడం చాలా బాధాకరం. పోలీసులు పర్మిషన్ లేదన్నా నువ్వు పోయి అక్కడ రేవతి చావుకు కారణమైనావు. అదే విధంగా మన శ్రీతేజ్ హాస్పిటల్లో చికిత్స వరకు కొట్టుమిట్టాడుతుండు. వెంటనే అల్లు అర్జున్ వాళ్ళని పరామర్శించి వాళ్ళని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఖబర్దార్. అక్కడ ఉన్నటువంటి బాడీ గార్డ్స్ తప్పిదం వల్ల రేవతి చనిపోయింది కాబట్టి వీళ్ళని తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు. ఆ రోజు రేవతి చనిపోయిన రోజు మీరు నా తప్పిదం వల్ల చనిపోయింది మేము, ఎందుకంటే ఆ రోజు ఒక మాట మాట్లాడాడు, ఏదో 5వ తారీఖు ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట మాట్లాడాడు, ఒక అమ్మాయి చనిపోయిందని తెలుసు కానీ మాకు తెలియక మేము థియేటర్కి వెళ్ళి వచ్చినాము, కానీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి నాకు తెలియదు తెలియదు అన్నాడు. అంటే నీ దొంగతనం మీద పడిపోయింది, నీకు కేవలని అత్యుత్సాహంతో ప్రదర్శన చేసి అనుమతి లేని ప్రదర్శన చేసి ఈరోజు కేవలం రాష్ట్ర ప్రభుత్వాన్ని అదేవిధంగా పోలీసు వాళ్ళని తప్పుదోవ పట్టిస్తున్నారు. కాబట్టి ఖబర్దార్ బిడ్డ, తెలంగాణలో నీ ఆటలు సాగనీయవు.
పోలీసులే తనని లోపలికి తీసుకువెళ్ళేటటువంటి ఏర్పాట్లు చేశారు. అక్కడికి వెళ్లేందుకు కూడా వారిని అనుమతించారు. అనుమతి లేకపోతే నేను అక్కడికి వెళ్ళేవాడినే కాదనే.
అనుమతి లేదు, ఈ రోజు డీసీపీ కావచ్చు, ఏసీపీ కావచ్చు, వాళ్ళందరూ ప్రెస్ మీట్లు పెట్టిండ్రు. అనుమతి లేనిది అత్యుత్సాహం చేసింది కాబట్టి చట్టం తన పని చేసుకుపోయింది. దాన్ని గౌరవించి మాట్లాడకుండానే ప్రెస్ మీట్లు పెట్టి నేను ఇంకా రియల్ హీరో అని మాట్లాడితే కరెక్ట్ కాదు బిడ్డ. నువ్వు అక్రమంగా వేల కోట్లను సంపాదించావు. తెలంగాణలో నీ ఆటలు సాగనీయము, తెలంగాణలో నీ ఆటలు సాగనీయము.
ఖచ్చితంగా రేవతి గారి కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఇవాళ అల్లు అర్జున్ ఏం చేసిందని చెప్పేసి మరి ఇవాళ లాన్లో సినీ ప్రముఖులందరూ కూడా కలుస్తా ఉన్నారు.
ఖబర్దార్ అల్లు అర్జున్, ఇప్పటికైనా బహిరంగంగా క్షమాపణ చెప్పి కోటి రూపాయలు ఇవ్వలే, కోటి రూపాయలు రేవతి కుటుంబానికి ఇవ్వలే.
మరి 6 నెలలు జైల్లో పెడితేనే, 6 గంటలు నిన్ను జైల్లో పెడితేనే సినీ ప్రముఖులందరూ కూడా వచ్చి పరామర్శిస్తున్నారు కదా.
25 లక్షలు ఎవరికి బొక్క, ఒక ప్రాణం ఖరీదు 20 లక్షలు, 20 లక్షల మూర్ఖుడా, కోటి రూపాయలు ఇవ్వలే. నువ్వు అవసరం అనుకుంటే నీ యొక్క పుష్ప 2లో ఉన్నటువంటి సగం సంపాదన ఇట్లా రేవతి కుటుంబానికి ఇచ్చినా
పేదింటి ఆడబిడ్డ, ఆడబిడ్డ చనిపోతే మరి మీకు చలనం లేదా?
కాదు. అక్షరాల మీ యూట్యూబ్ వాళ్ళే చూపిస్తున్నారు.
ఈరోజు ఏ పాయింట్ టు పాయింట్ చూపిస్తున్నారు. వీడు కేవలం అత్యుత్సాహము, వీడు విలన్, హీరో కాదు. కేవలం షో చేసి ఒక అమాయక ప్రాణానికి బలిగొన్నాడు. ఒక బిడ్డ సావు బతుకులుంటే ఇప్పటి వరకు స్పందించలే. ఇలాంటి వ్యక్తులను ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నుండి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీ మీద మాకు విశ్వాసం ఉంది. దయచేసి ఇలాంటి వ్యక్తులను ఈ రోజు బెనిఫిట్ షోలొద్దు. ఇలాంటి అల్లు అర్జున్లను ఖచ్చితంగా ఈ నుండి తరిమి కొట్టాలి. మా సొమ్ములు తీసుకొని, మా డబ్బులు తీసుకొని వేల కోట్లు సంపాదించి కనీసం మా ప్రాణానికి విలువ లేదు, మా యొక్క మానాలకు విలువ లేదు. ఇలాంటి హీరోలను ఏ విధంగా ఈ రోజు కనీస అహంకారం తగ్గి ఇప్పటికి ఇట్లా ఆయన చనిపోయినా ఆమె గురించి మాట్లాడతలేవు. బెనిఫిట్ షోలు మేము ఉత్సాహాలు చేస్తున్నాము, మేము విజయోత్సవాలు చేస్తున్నాము, అవన్నీ డిస్టర్బెన్స్ అయినా మాట్లాడుతున్నాడు. ఇలాంటి హీరో ఎవడన్నా ఉంటాడా? సినీ రంగంలో ఉన్నటువంటి మూర్ఖులారా, వేల కోట్ల ప్రజలు సంపాదించుకున్నారా? ఒక్క ప్రొడ్యూసర్ అన్నా, ఒక్క దర్శకుడన్నా ఈ రోజు అల్లు అర్జున్ ఇంటికి వచ్చిండ్రు. ఒక్కరైనా త్రీ చేసుకో ఇంటికి పోయినావా? ఒక్కరైనా రేవతి ఇంటికి పోయి పరామర్శించిండ్రా? ఇదే అన్యాయము, ఇంత అన్యాయం ఉంటుందా? లోకం ఇట్లా ఆలోచన చేయలే. మన సొమ్ము తీసుకొని
కాదు, ఏమంటారు ఇప్పుడు వాళ్ళ సిబ్బందితోనేమో గొడవ పడుతున్నట్టున్నారు లోపల. అల్లు అర్జున్ ఉన్నాడా లోపల?
100 అల్లు అర్జున్ ఉన్నాడో లేదో తెలియదు కానీ సమాధానం చెప్పాలని ఆలోచన చేసినాము. మేము ఈ విద్యార్థి నాయకులుగా ఇంత అన్యాయం జరుగుతుంటే ఖచ్చితంగా పేద ప్రజలకు వైపు ఉండాలన్న ఆలోచనతోనే మేము అందరం ఈ రోజు రావడం జరిగింది. న్యాయం చేసేంత వరకు కోటి రూపాయలు వేయలే ఆ కుటుంబాన్ని ఇమీడియట్ తక్షణమే దగ్గర పోయి మాట్లాడాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈయనే వస్తాము, ఎవరు అరెస్ట్ చేసినా తగ్గేదే లేదు మిత్రమా.
ఆదుకోవాలి రేవతి కుటుంబాన్ని వెంటనే, ఆదుకోవాలి రేవతి కుటుంబాన్ని వెంటనే, ఆదుకోవాలి రేవతి కుటుంబాన్ని వెంటనే.
ఆ పూల కుండీలు కూడా అన్ని కింద పడేస్తున్నటువంటి పరిస్థితి క్లియర్ గా గమనించవచ్చు. అంటే రేవతి కుటుంబం రోడ్డు మీద పడడానికి, రేవతి చనిపోవడానికి, దాని తర్వాత ఇప్పుడు హాస్పిటల్ బారిన పడడానికి కూడా అల్లు అర్జునే కారణం అని చెప్తా ఉన్నారు. లోపల తీవ్ర వాగ్వాదం జరుగుతున్నటువంటి దృశ్యాలు క్లియర్ గా చూడవచ్చు. ఓయూ జేఏసీకి సంబంధించినటువంటి వాళ్ళు ఫ్లెక్సీలు, ప్లకార్డులు తీసుకొని వచ్చి నినాదాలు చేస్తున్నటువంటి క్రమంలో లోపల అల్లు అర్జున్కి సంబంధించినటువంటి వ్యక్తిగత సిబ్బందితో ఓయూ జేఏసీకి సంబంధించినటువంటి విద్యార్థులకి గొడవ అయింది. సో ఇద్దరు ఒకరినొకరు తిట్టుకుంటున్నట్టు.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
జరగ.